కాంగ్రెస్ లో ఏం జరుగుతుంది? సీఎం కు మంత్రుల మధ్య ఏదో జరుగుతుంది అని కొంతమంది అంటుంటే సీఎం కు ఎమ్మెల్యేల మధ్య కూడా అస్సలు పొసగడం లేదు. దానికి ఉదాహరణ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి cm revanth కు వ్యతిరేకంగా పోస్టు పెట్టడం. అది కూడా cm revanth రెడ్డి ఒక పదిహేను రోజుల కింద చేసిన పదేళ్లు నేనే సీఎం అనే సంచలన వ్యాఖ్యలకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సీఎం కు వ్యతిరేకంగా ట్వీట్ చేసిన ఘటన సంచలనమే. ఇదిలా ఉంటే నేడు మరో ట్వీట్ తో సంచలనం రేపాడు. మొన్న సీఎం జర్నలిస్టులపై చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా పోస్టు ట్వీట్ చేసి మరోసారి కాంగ్రెస్ లో కల్లోలం సృష్టించాడు. నిజానికి కాంగ్రెస్ పార్టీలో అంతర్గత స్వేచ్ఛ మితిమీరిపోతుంది. తాము అధికారంలో ఉన్నామా లేదా ప్రతిపక్షంలో ఉన్నామా అనే సోయి లేకుండా ఆ పార్టీలో వర్గపోరు మాత్రం ప్రతిరోజు నడుస్తూనే ఉంది. ఓవైపు కొత్త కొత్త లీడర్లను ఇతర పార్టీల నుంచి చేర్చుకుంటూ జోష్ పెంచుకుంటుంటే మరోవైపు వర్గ పోరులతో ఆందోళనలు జరుగుతున్నాయి. రేషన్ కార్డుల ప్రొసీడింగ్స్ పంపిణీ సందర్భంగా గజ్వేల్ కాంగ్రెస్ లో ఉన్న వర్గ పోరు బయటపడింది. గజ్వేల్ కాంగ్రెస్ లో రెండు గ్రూపులుగా ఉన్న నేతల మధ్య సఖ్యత కొరవడింది. ఆదివారం ముట్రాజ్పల్లి సమీపంలోని ఎస్ఎం ఫంక్షన్ హాల్లో రేషన్ కార్డుల ప్రొసీడింగ్స్ పంపిణీ కార్యక్రమం ప్రారంభం కాగానే వేదికపై ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి కూర్చోవడంపై మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి వర్గీయులు గొడవకు దిగారు. వేదికపైకి తూంకుంట నర్సారెడ్డిని పిలవాలంటూ ఆయన వర్గీయులు నినాదాలు చేశారు.
కేరింతలు చేస్తూ పోలీసులను తోసుకుంటూ వేదికపైకి వెళ్లే ప్రయత్నం చేశారు. ప్రోటోకాల్ లేని వారిని అనుమతించమని పోలీసులు వారిని అడ్డుకున్నారు. వినకుండా నర్సారెడ్డి వర్గీయులు వేదికపైకి పోలీసులను తోసుకుంటూ వెళ్లారు. దీంతో కొద్దిసేపు సమావేశంలో ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. ఏమి జరుగుతుందో తెలియక కొంతమంది లబ్ధిదారులు బయటకు వెళ్లారు. వేదికపైనే ఉన్న మంత్రి వివేక్ సీరియస్ గా మాట్లాడుతూ ఇది పార్టీ కార్యక్రమం కాదని ప్రభుత్వ కార్యక్రమమని, ఈ పద్ధతి బాగాలేదంటూ ఆందోళనకు దిగిన వారిని హెచ్చరించారు. వేదిక మీద ఉన్న ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి నచ్చజెప్పే అధికారులు పోలీసులు కిందికి పంపడంతో కాంగ్రెస్ కార్యకర్తలు శాంతించారు. కాంగ్రెస్ గొడవ జరుగుతున్న సమయంలో వేదికపై రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah, collector Haimavathi, additional కలెక్టర్లు, ఏసీపీతో పాటు అధికారులు ఉన్నారు. జగదేవ్పూర్లో జరిగే కార్యక్రమానికి మంత్రి వివేక్ హాజరవుతుండగా మంత్రికి స్వాగతం పలికేందుకు వచ్చిన ఓ కాంగ్రెస్ నాయకుణ్ణి కలవనివ్వకపోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రభుత్వ కార్యక్రమంలో సొంత పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆందోళనకు దిగడంతో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ అసహనం వ్యక్తం చేశారు. నర్సారెడ్డిని వేదికపైకి పిలవాలంటూ చేసిన ఆందోళనను కొద్దిసేపు మంత్రి అలాగే చూస్తూ ఉండిపోయారు. ఏం జరుగుతుందో తెలియక అధికారులు, లబ్ధిదారులు అయోమయానికి గురయ్యారు. నర్సారెడ్డి జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీంతో ఇది ప్రభుత్వ కార్యక్రమమా, పార్టీ కార్యక్రమమా అంటూ అధికారులు, లబ్ధిదారులు అసహనం వ్యక్తం చేశారు. ఘటనపై మంత్రి వివేక్ అసహనం వ్యక్తం చేస్తూ ఇది మంచి పద్ధతి కాదంటూ హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డిని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ చౌరస్తాలో మరో వర్గం నాయకులు ఆందోళనకు దిగారు. నర్సారెడ్డి డౌన్ డౌన్, నర్సారెడ్డి దౌర్జన్యాలు నశించాలంటూ నినాదాలు చేస్తూ ఆందోళన చేశారు. అనంతరం గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు కొమ్ము విజయ్ కుమార్ తనపై దాడి చేసిన తూంకుంట నర్సారెడ్డి వర్గీయులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గజ్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ లో మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గ్రూపులుగా విడిపోయారు. ఆదివారం జరిగిన గొడవలో మైనంపల్లి హనుమంతరావు వర్గానికి చెందిన ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి వేదికపై కూర్చోవడంతో గొడవ చోటు చేసుకుంది. ప్రభుత్వ కార్యక్రమం కొనసాగేలా చూడాలని మంత్రి వివేక్ చెప్పడంతో రెండు వర్గాలకు చెందిన నాయకులు ఫంక్షన్ హాల్ బయటకు వెళ్లగానే హనుమంతరావు వర్గానికి చెందిన వారిపై నర్సారెడ్డి వర్గీయులు దాడికి పాల్పడ్డారు.